మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అందరికీ ఏదో ఒక తీరని కోరికలు ఉండనే ఉంటాయి. చాలామంది పూజలు, పునస్కారాలు, దానాలు, పరిష్కారాలు, ఉపాయాలు, చిట్కాలు చేసి కోరికలను తీర్చుకుంటారు. కానీ కొంతమంది ఏం చేసినా కూడా వారికి ఏదో ఒక తీరని కోరిక మిగిలుంటుంది. అలాంటి కోరికలను కూడా నెరవేర్చుకోవడానికి ఒక మంచి పరిష్కారంతో మీ ముందుకు వచ్చాం. ప్రతిరోజు క్రమం తప్పకుండా అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే తప్పకుండా కోరికలు నెరవేరుస్తుంది. ఈ పరిష్కారం యొక్క విధానం ఏంటంటే, మీ ఇంట్లోని పూజా మందిరంలో అన్నపూర్ణాదేవి యొక్క చిత్రపటాన్ని ఉంచాలి. రోజు పొద్దున్నే స్నానం చేసి మీరు వంట చేసే ముందు ఒక గుప్పెడు బియ్యాన్ని అన్నపూర్ణ మాతకు సమర్పించాలి. ఇలా ఒక అలవాటుగా చేసుకోవాలి. రోజు ఇలా చేయడం వలన మాత ప్రసన్నమవుతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలా ప్రతి నెల అమ్మవారి ముందు ఉన్న బియ్యాన్ని సేకరించి పేదలకు దానం ఇవ్వాలి, లేదా ప్రసాదం చేసి ఏదైనా గుడిలో పంచాలి. ఇలా చేస్తూ ఉంటే తప్పక మీ జీవితం మారిపోతుంది. మీ కోరికలను అన్నపూర్ణాదేవి నెరవేరుస్తుంది. మరి మీరు కూడా ఈ రోజు నుండి ఈ ప్రక్రియను మొదలు పెట్టండి. మీ కోరికలను కూడా నెరవేర్చుకోండి. ఒకవేళ పూజ చేయలేని వారు ఇంట్లో ఎవరైనా ఈ ప్రక్రియను కొనసాగించవచ్చు. అంతా మంచి జరగాలని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.